రైట్ ఫ్రెండ్స్, సో ఈ పర్టికులర్ సెషన్లో మనము 29th November current affair చూడబోతున్నాము. ఇండియన్ ఎకానమీకి సంబంధించి 13th National Seed Congress, very important friends. So seeds అనేవి ఆరోగ్యవంతంగా నకిలీలు లేకుండా ఉన్నట్లయితే దేశంలో వ్యవసాయ రంగం అనేది బాగుపడుతుంది. సో అలాంటి విత్తన రంగాన్ని బలోపేతం చేయడం కోసం ఒక కాంగ్రెస్, నేషనల్ లెవెల్ కాంగ్రెస్ జరిగింది. 13th time జరుగుతుంది ఇది. చాలా సింపుల్గా 3 పాయింట్స్లో నేర్చుకుంటాం. Then gig workers in the country అని చెప్పి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో మంచి వార్తా కథనం రావడం జరిగింది. అసలు గిగ్ వర్కర్స్ అంటే ఏంటి, వాళ్ళ నంబర్ ఎంత ఉంది, 2030 నాటికి ఏ స్థాయిలో మన దేశంలో గిగ్ వర్కర్స్ పెరగబోతున్నారు అనే అంశాలను గురించి బ్రీఫ్గా డిస్కస్ చేస్తాను. ఇక very very important highlight of the day అని చెప్పాలి, K4 missile, K4 ballistic missile. Already we have done in our 4 sessions, but yesterday ఒక అద్భుతమైన విజయాన్ని భారత్ సాధించింది. దాని గురించి మనం మాట్లాడుకుంటాం. అదేవిధంగా మీకు హైపర్సోనిక్ మిసైల్ కూడా టెస్ట్ చేయడం జరిగింది. ఒక 10 డేస్ బ్యాక్ వార్తల్లో ఉంది. అది కూడా మీకు అడగడానికి హై ఛాన్స్ ఉన్నటువంటి ఏరియా అండి. కొన్ని ఊహించవచ్చు మనం సింపుల్గా, ఏమడుగుతాడు ఎగ్జామినర్ అని చెప్పేసి. వాటిలో ఈ K4 ballistic missile especially నిన్న జరిగినటువంటి టెస్ట్ మీద క్వశ్చన్ అడిగేందుకు అవకాశం ఉంది. ఇక హెల్త్కి సంబంధించినటువంటి ఒక concept, that is 10th International Conference on Traditional and Complementary Medicine, Intracom 2024 అని పిలుస్తాం. ఎక్కడ జరిగింది ఏంటి అనేది చూస్తాం. ఇక మనకి ఎక్సిటు కన్జర్వేషన్ మెథడ్స్ ఉన్నాయి కదా, బయోడైవర్సిటీకి సంబంధించి కన్జర్వేషన్ మెథడ్స్లో ఎక్సిటు కన్జర్వేషన్ మెథడ్స్, దాంట్లో బొటానికల్ గార్డెన్స్ గురించి మాట్లాడుకుంటాం కదా. ఒక బొటానికల్ గార్డెన్ వార్తల్లో ఉంది, Acharya Jagadish Chandrabose Indian botanical garden ఎక్కడ ఉంది ఏంటి. ఇక ఫ్యాక్ట్స్ కూడా చాలా important friends. Eklavya online digital platform వార్తల్లో ఉంది. ఇక ఖచ్చితంగా గ్లోబల్ నేచర్ కన్జర్వేషన్ ఇండెక్స్ అనేది ఒక వార్తల్లో ఉంది. భారత ప్రభుత్వం దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఈ గ్లోబల్ నేచర్ కన్జర్వేషన్ ఇండెక్స్ అంతా తప్పుల తడక, we are not accepting అని చెప్తుంది. భారత్కి 180 దేశాల జాబితాలో 176వ ర్యాంకును ఈ ఇండెక్స్ కేటాయించడం జరిగింది. ఎవరు విడుదల చేశారనేది ప్రధాన అంశం. ఇక ఒక ఇండియన్ సిమెంట్ సెక్టార్ వార్త కూడా క్విక్ ఫ్యాక్ట్స్లో ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. డైలీ ఇస్తున్నాము, ఎస్పెషల్లీ మీకు నవంబర్, డిసెంబర్, జాన్, అక్టోబర్, సెప్టెంబర్ వీటి నుంచి బిగ్గెస్ట్ ఛాలెంజ్ రాబోతుంది కరెంట్ అఫైర్స్ రూపంలో. So be ready to face them. అట్లనే ఎంతవరకు చదవాలి సార్ అని చాలామంది పర్సనల్గా మెసేజ్లు చేస్తున్నారు. అండ్ కాల్స్ కూడా చేస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్. మొన్న Telangana Public Service Commission Group 3 exam పెట్టింది. అందులో 15 to 20 questions current అఫైర్స్‌కి వాళ్ళు కేటాయించుకుంటే, ఆల్మోస్ట్ ఆల్ నవంబర్‌లో ఎగ్జామ్ జరిగితే మార్చ్ వరకు వెళ్ళాడు. ఒక 6 మంత్స్ తీసుకున్నాడు, 7 మంత్స్ తీసుకున్నాడు అనుకున్నా. అది 15 to 20 మార్క్స్‌కి అడిగేటటువంటి క్వెషన్ పేపర్ కరెంట్ అఫైర్స్‌కి. కానీ ఇక్కడ 75 మార్క్స్‌కి మీకు క్వెషన్ పేపర్ రెడీ కావాలి. బహుశా దేశంలో ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి 75 మార్కులు ప్రశ్నాపత్రం రూపొందించి అడుగుతున్న సందర్భం లేదు నాకు తెలిసి. సో, మీకు బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఉంటది. కాబట్టి వీలైనంత బ్యాక్ వెళ్ళండి. మన అకాడమీలో అయితే మార్చి 1 నుంచి ఉన్నాయి. మీకు ఆ గ్యాప్స్ 100% ఫిల్ చేస్తాం. ఎందుకంటే ట్రెండ్ కరెంట్ అఫైర్స్ మీద ఉంది కాబట్టి, కరెంట్ అఫైర్స్ అడిగే ఛాన్స్ పుష్కలంగా ఉన్నాయి కాబట్టి, దయచేసి మీరు కనీసం మార్చి 1 నుంచి స్కిప్ చేయొద్దు. అందుబాటులో ఉంచుకొని కూడా చదువుకోకపోతే మీరు లాస్ అవుతారు. సింపుల్‌గా ప్రింట్ తీసుకోండి. ముందు పెట్టుకోండి. పెట్టుకొని స్పైరల్ బైండింగ్స్ చేయించుకోండి. ప్రింట్ తీసుకోండి. మీ అంతట మీరు చదవద్దు. వీడియో ఆన్ చేయండి. వీడియోనే మిమ్మల్ని చదివిపిస్తది. వీడియో ఆన్ చేసి పేజీలు తిప్పేస్తూ ఉండండి. చదువుతూ వెళ్ళిపోండి స్పీడ్‌గా ఒకసారి. వితిన్ 1 వీక్ మీరు మొత్తం కరెంట్ అఫైర్స్‌ని కమాండ్ చేయగలుగుతారు. సో, అలాగా మనం పీడిఎఫ్ ప్రింట్ తీసుకునే అవకాశం ఇచ్చాం కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని నా ఉద్దేశం ఫ్రెండ్స్. సో, ఈరోజు కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. 13th national seed Congress గురించి మాట్లాడతా. ఫస్ట్ పాయింట్ ఫ్రెండ్స్, భారత ప్రభుత్వ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఉంది కదా, దాని ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. ఎక్కడ ఏర్పాటు చేయబడింది? వారణాసిలో. వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్, ఇదే అడుగుతాడు. 13th national seed Congress ఇటీవల ఎక్కడ నిర్వహించబడింది అంటాడు. వారణాసిలో. ఇక్కడ ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ యొక్క సౌత్ ఏషియా రీజనల్ సెంటర్ ఉంది. అక్కడ దాంట్లో నవంబర్ 28 నుంచి 30 వరకు జరగనున్నటువంటి 39వ జాతీయ సీడ్ కాంగ్రెస్ ఇది. ఓకేనా? Ministry of Agriculture and Farmer Welfare దీన్ని ఏర్పాటు చేసింది. ఏంటి సార్, ఎందుకు ఈ కాంగ్రెస్ ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయాలి? ఇప్పుడే చెప్పాను, విత్తన రంగం బలంగా ఉండాలి, నకిలీ లేనటువంటి విత్తనాలు రావాలి రైతులకు, నాణ్యమైనవి, తక్కువ ధరలకే. సో విత్తన రంగాన్ని బలోపేతం చేయడం కోసం అవసరమైనటువంటి నాలెడ్జ్ ఎక్స్చేంజ్ కోసం, ప్లస్ పార్ట్నర్షిప్స్ని ఏర్పాటు చేసుకోవడం కోసం, ప్లస్ ఇన్నోవేషన్స్ను ప్రమోట్ చేయడం కోసం ఇది ఏర్పాటు చేయబడింది. ప్రపంచ దేశాల నుంచి చాలామంది డెలిగేట్స్ దీనికి హాజరు కావడం జరిగింది. ఎక్కడ అనేది ఇంపార్టెంట్, ఎవరు ఏర్పాటు చేశారనేది ఇంపార్టెంట్, ఉద్దేశం ఇంపార్టెంట్, ఫినిష్.
గిగ్ వర్కర్స్ గురించి మాట్లాడదాం. గిగ్ వర్కర్స్ ఎవరు? గిగ్ వర్కర్స్ అంటే మామూలుగా ఉద్యోగము చేస్తున్నాడు అంటే ఒక శాలరీ అనేది ఉంటుంది. ఒక ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్షిప్ అనేది ఉంటుంది. ఒక స్థిరమైన జీతం అనేది ఉంటుంది. కానీ గిగ్ వర్కర్ల పరిస్థితి ఏమిటి అంటే స్థిరమైన జీతం ఉండదు. స్థిరమైన జీతం లేకుండా తాత్కాలిక ఉద్యోగాలు చేసే వారందరూ గిగ్ వర్కర్లుగా పిలువబడతారు. క్యాబ్ డ్రైవర్ చూడండి, ఓలా, ఊబర్ వీళ్ళంతా క్యాబ్ డ్రైవర్స్. వాళ్ళకు ఒక స్థిరమైన జీతం కానీ, పర్మనెంట్ మీరు ఉద్యోగస్తులు దీంట్లో అనేటటువంటి గ్యారంటీ కానీ ఉండదు. అట్లనే స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్ చూడండి, అక్కడ కూడా ఒక స్థిరమైన జీతం ఉండదు, తాత్కాలిక ఉద్యోగం. ఎప్పుడు ఉద్యోగం ఊడుతుందో తెలియని పరిస్థితి. మీరు రేటింగ్స్ తక్కువ ఇచ్చారనుకోండి జొమాటో బాయ్కి, కొన్నాళ్ళ తర్వాత వద్దులే అంటారు జొమాటో. సో అలాంటి పరిస్థితిని ఫేస్ చేసేటటువంటి వారు ఈ గిగ్ వర్కర్స్. ఎంతమంది ఉన్నారు సార్ దేశంలో గిగ్ వర్కర్స్? దీనికి సంబంధించి అధికారిక డాక్యుమెంట్ ఏమిటి అంటే జూన్ 2022లో నీతి ఆయోగ్ ఒక డాక్యుమెంట్ను రిలీజ్ చేయడం జరిగింది. దాని పేరేంటంటే India's booming gig and platform economy అనే టైటిల్తో ఒక నివేదిక ఇచ్చింది. దాని ప్రకారము 2020-21లో దేశంలో గిగ్ వర్కర్లు plus platform workers almost similar వర్కర్ల సంఖ్య ఎంత అంటే 7.7 మిలియన్స్. 7.7 మిలియన్స్ అంటే దాదాపుగా 77 లక్షలు. 29-30 నాటికి ఇది 23 మిలియన్లకు చేరుకుంటుందట. 77 లక్షలు కాస్త 2,35,00,000కు చేరుకుంటుందట. సో 2,35,00,000కు చేరుకోబోతుంది 2029-30 నాటికి గిగ్ వర్కర్ల సంఖ్య. కానీ వీళ్ళకి ఎట్లాంటి సామాజిక భద్రతా ప్రయోజనాలు లేవు ప్రజెంట్. ఆయా కంపెనీలో వీళ్ళకి సామాజిక భద్రతా పెన్షన్ ఆ ప్రయోజనాలు ఇవ్వట్లేదు. సపోజ్ వీళ్ళు కూడా కంపెనీకి దోహదం చేస్తున్నటువంటి వారే, బట్ సపోజ్ యాక్సిడెంటే అయిందనుకుందాం. నో యాక్సిడెంటల్ బెనిఫిట్స్ ఇచ్చేలాగున వాళ్ళకి ప్రయోజనాలు ఉండవు. పెన్షన్స్ వస్తాయా? అసలు రానే రావు. సో ఈ విధమైనటువంటి సామాజిక భద్రతా ప్రయోజనాలు లేవు. కాబట్టి 2020లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కోడ్ తీసుకొచ్చింది, కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ 2020. ఇది మొట్టమొదటిసారిగా గిగ్ వర్కర్లను డిఫైన్ చేయటంతో పాటు వీరికి వివిధ రకాల సామాజిక భద్రతా ప్రయోజనాలను కూడా ప్రతిపాదించడం జరిగింది. సో ఇవి సరిపోతాయి ఫ్రెండ్స్. గిగ్ వర్కర్స్ అంటే ఏంటి, గిగ్ వర్కర్ల సంఖ్య ఎంత? సామాజిక భద్రతా కోడ్ లేదా కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ 2020 అనేది వీళ్ళని డిఫైన్ చేసింది అని, వారికి అనేక సామాజిక భద్రతా ప్రయోజనాలను ప్రతిపాదించింది అని చెప్పి ఈ మనం గమనించాల్సి ఉంటుంది. ఇక K4 ballistic missile గురించి వార్తల్లో ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంత పెద్ద ఈవెంట్ ఇది. దీని ఫలితంగా భారత్ సాధించినటువంటి విజయం ఏంటి అండి? Anybody please respond. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
Credible nuclear deterrence.
Credible nuclear deterrence, okay. ఇంకా?
Nuclear triad.
All three.
Yes, nuclear triad.
Land, sea, air నుంచి.
One వర్డ్ లో చెప్పాలి. వన్ వర్డ్ లో చెప్పాలి అంటే the meaning nuclear triad అనే కేపబిలిటీ ఇండియాకు వచ్చింది. భూమి నుంచి, ఆకాశం నుంచి, సముద్ర గర్భం నుంచి అణ్వస్త్రాలను ప్రయోగించగలిగే సామర్థ్యం భారత్కు వచ్చింది. ఇప్పటిదాకా భూమి నుంచి ప్రయోగించగలిగే సామర్థ్యం ఉంది, ఆకాశం నుంచి ప్రయోగించగలిగే సామర్థ్యం భారత్కు ఉంది. వేటిని? అణ్వస్త్రాలను ప్రయోగించగలిగే సామర్థ్యం. బట్ సముద్ర గర్భం నుంచి అణ్వస్త్రాలను ప్రయోగించే సామర్థ్యం భారత్కి ఇప్పటి వరకు లేదు. ఈ K4 ballistic మిజైల్ని నిన్నటి రోజున అంటే నవంబర్ 28, 2024 డేట్తో సహా గుర్తుపెట్టుకోండి, ఇండియన్ నేవీ పరీక్షించింది మన విశాఖ తీరంలో. దీనితోటి సముద్ర గర్భంలో కూడా బ్యాలిస్టిక్ అణ్వస్త్రాలను మోసుకెళ్ళగలిగే బ్యాలిస్టిక్ మిసైల్ క్షిపణిని ప్రయోగించిన దేశంగా భారత్ గుర్తింపు పొందింది. న్యూక్లియర్ ట్రయాడ్ అనే దాన్ని న్యూక్లియర్ ట్రయాడ్ కేపబిలిటీ అంటాం. ఆకాశం నుంచి, భూమి నుంచి, సముద్ర గర్భం నుంచి భారత్ ఇప్పుడు అణ్వస్త్రాలను ప్రయోగించగలదు. సో సముద్ర గర్భం నుంచి ప్రయోగించింది. చూడండి, భారత నౌకాదళం ఇండియన్ నేవీ 2024 నవంబర్ 28న ఇటీవల ఈ మధ్యనే మనం చూసాం, గతంలో చెప్పుకున్నాం ఒకసారి, ఐఎన్ఎస్ అరిఘాట్ గురించి చెప్పుకున్నాం. ఇది ఈ మధ్యనే ఇండియన్ నేవీలోకి ప్రవేశపెట్టబడింది ఐఎన్ఎస్ అరిఘాట్. ఈ ఐఎన్ఎస్ అరిఘాట్ అనేటటువంటి అణు జలంతర్గామి నుంచి, జలంతర్గామి అంటే మనకు తెలుసు, సముద్ర గర్భంలోకి వెళ్ళగలిగేటటువంటి షిప్పులు లాంటివి పెద్దవి. ఈ అణు జలాంతర్గామి నుంచి 3500 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణించగలగా, ప్లస్ అణు సామర్థ్యం అంటే న్యూక్లియర్ వార్ హెడ్ని కలిగినటువంటి K4 ballistic మిసైల్ని ప్రయోగించడం జరిగింది ఇండియన్ నేవీ వల్ల నవంబర్ 28న. డేట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుంచి ప్రయోగించారు? విశాఖ తీరం నుంచి. దేం ప్రయోగించారు? K4 ballistic మిసైల్ని. K4 ballistic మిసైల్ని ఒక పదంలో వర్ణించాలి అంటే it's SLBM అని చెప్పాలి. SLBM, K4 ballistic missile అనేది ఒక SLBM.
Submarine launched ballistic missile. Submarines నుంచి ప్రయోగించగలిగే లేదా జలాంతర్గామి నుంచి ప్రయోగించినటువంటి బ్యాలిస్టిక్ మిసైల్ ఇది. సో అట్లా ఒక జలాంతర్గామి నుంచి ప్రయోగించినటువంటి మొదటి బ్యాలిస్టిక్ మిసైల్ కూడా ఇదే, మొదటి పరీక్ష కూడా ఇదే. ఓకేనా? So ballistic missile, submarine launched ballistic missile ఇది. యాక్చువల్గా చెప్పాలంటే క్వశ్చన్స్ ఇప్పుడు కాదండి. K4 ballistic missile అనేది ఒక సబ్మెరైన్ లాంచ్డ్ బ్యాలిస్టిక్ మిసైల్. జలాంతర్గామి నుంచి ప్రయోగించినటువంటి బ్యాలిస్టిక్ మిసైల్ యొక్క మొదటి పరీక్ష ఇదే. ఈ పరీక్షతో భారత్ భూమి, గాలి, సముద్ర గర్భం నుంచి అణు క్షిపణిని ప్రయోగించగలిగే సామర్థ్యాన్ని కలిగిన కొన్ని దేశాల జాబితాలో భాగమైంది. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్. K4 క్షిపణి కూడా కొన్ని స్టేజెస్లో ప్రయాణిస్తుంది. ఎన్ని స్టేజెస్ అవసరం లేదు, కానీ ఇక్కడ ఘన ఇంధన క్షిపణి. సబ్మెర్సిబుల్ ప్లాట్ఫామ్స్ నుంచి గత కొన్ని సంవత్సరాలుగా దీన్ని ప్రయోగిస్తానే ఉన్నారు. 5 సార్లు ప్రయోగించారు. సో అరిహాంత్ క్లాస్ జలాంతర్గామి మన ఐఎన్ఎస్ అరిఘాట్. ఐఎన్ఎస్ అరిఘాట్ ఏంటి? అరిహాంత్ క్లాస్ జలాంతర్గామి. సో దీనితోటి ఈ ఐఎన్ఎస్ అరిఘాట్ రాకతోటి ఇండియన్ న్యూక్లియర్ డెటరెన్స్ కేపబిలిటీ పెరిగింది. ఐఎన్ఎస్ అరిఘాట్ ఇండియన్ నేవీలోకి ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? ఆగస్టు 29, 2024. ఫ్రెండ్స్, ఈ ఫ్యాక్ట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ మీకు, దయచేసి గుర్తుపెట్టుకోండి. Then 10th International Conference on Traditional and Complementary Medicine. Traditional and complementary medicine. AYUSH is a traditional medicine. ఇలాంటి ట్రెడిషనల్ మెడిసిన్స్ మీద ఒక అంతర్జాతీయ సమావేశం జరిగింది. ఎక్కడ జరిగింది అంటే మలేషియాలోని సెలంగోర్లో ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్లో జరిగింది. సాంప్రదాయ మరియు కాంప్లిమెంటరీ మెడిసిన్ టర్మ్స్ గుర్తుపెట్టుకోండి. Traditional and complementary medicine, best example AYUSH. ఇలాంటి ఆరోగ్య సంరక్షణ పద్ధతులను, సాంప్రదాయ ఆరోగ్య సంరక్షణ పద్ధతులు, హోమియోపతికి భిన్నమైనటువంటి పద్ధతులు, వాటిని ఆధునికీకరించడంలో డిజిటల్ టెక్నాలజీల పరివర్తన పాత్రపై ఈ సమావేశంలో డిస్కస్ చేయడం జరిగింది. ఇది ఫ్యాక్ట్. అయితే దీనికి బ్యాక్గ్రౌండ్ ఒక పాయింట్ ఉంది. WHO 2024లో ఏం చేసింది అంటే ఒక ఇనిషియేటివ్ని స్టార్ట్ చేసింది. దాని పేరు International Classification of Diseases, ICD-11 అని పిలుస్తాము. ఇది 11th time అనమాట. ఇంటర్నేషనల్ క్లాసిఫికేషన్ ఆఫ్ డిసీజెస్ అని చెప్పేసి ఒక వ్యాధుల వర్గీకరణ. ఇది 11వసారి విడుదల చేస్తున్నారు కాబట్టి ICD-11 అని పిలుస్తారు. అండ్ ట్రెడిషనల్ మెడిసిన్ మాడ్యూల్ 2ను ఆవిష్కరించడం జరిగింది. ఎప్పుడు? జనవరి 2024లో WHO. ఈ ట్రెడిషనల్ మెడిసిన్ మాడ్యూల్లో WHO విడుదల చేస్తుందంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుంది అనమాట. ఆ ట్రెడిషనల్ మాడ్యూల్లో ఉన్నటువంటి ఈ ఈ ఈ ఏమంటాం వాటిని, హోమియోపతిక్ కానీ ఇలాంటివన్నీ ఏవి పేర్కొనబడితే అవి. దాంట్లో ఆయుష్ మెడిసిన్కి ఇంపార్టెన్స్ వచ్చేలాగా భారత్ కృషి చేసింది. ఈ ట్రెడిషనల్ మెడిసిన్ మాడ్యూల్స్లో ఆయుష్ మెడిసిన్కి స్థానం దక్కేలాగా భారత్ కృషి చేసింది. సో గ్లోబల్ ట్రెడిషనల్ మెడిసిన్ డిజిటలైజేషన్లో భారతదేశం యొక్క పాత్రను ఈ 10th Intracom 2024 సమావేశము కొనియాడింది. ఇక ఒక బొటానికల్ గార్డెన్ వార్తల్లో ఉంది. Acharya Jagadish Chandra Bose Indian Botanical Garden Kolkata సమీపంలోని హౌరాలో ఉంది. దీన్ని ఒకప్పుడు ఇండియన్ బొటానికల్ గార్డెన్ అని పిలిచేవాళ్ళు. ఇది 109 హెక్టార్లలో విస్తరించి ఉంది. దాదాపు 3000 జాతులకు చెందిన 20,000 మొక్కలను కలిగి ఉంటుందట. ఇది Ministry of Environment, Forest and Climate Change కింద పనిచేసే బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది. ఇక క్విక్ ఫ్యాక్ట్స్ ఈ రోజుకి ఏంటి అంటే, ఇండియన్ ఆర్మీ తన అధికారుల శిక్షణ కోసం ఏకలవ్య పేరుతో ఒక ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫామ్ని ప్రారంభించడం జరిగింది. ఏకలవ్య పేరుతో ఒక ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫామ్ని ప్రారంభించడం జరిగింది. Then ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. భారత ప్రభుత్వము ఖండించింది ఈ నివేదికని. వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా దీన్ని ప్రిపేర్ చేసి ఇచ్చారు అని చెప్పేసి. Global Nature Conservation Index 2024 ఇటీవల Goldman Sonnenfeld School of Sustainability and Climate Change plus Ben Gurion University of Negev, అది ఇజ్రాయెల్లో ఉంది, ప్లస్ biodb.com అనేటువంటి సంస్థలు దీనిని విడుదల చేయడం జరిగింది. ఇది మొత్తం 180 దేశాల్లో భారత్కు 176వ స్థానాన్ని కేటాయించడం జరిగింది ఈ నివేదిక ప్రకారం. సో భారత్ దీన్ని ఖండించింది. వాస్తవాలను మేము తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ని పరిగణలోకి తీసుకోకుండా దీన్ని ప్రిపేర్ చేశారు. వాస్తవ విరుద్ధమైనది ఈ నివేదికని భారత ప్రభుత్వం ఖండించింది. ఇంకా National Council for Cement and Building Materials అనేది ఇటీవల గ్లోబల్ సిమెంట్ అండ్ కంక్రీట్ అసోసియేషన్తో ఈ సిమెంట్ రంగంలో డీకార్బనైజేషన్ని, అంటే సిమెంట్ రంగం నుంచి ఎక్కువ ఉద్గారాలు వెలువడకుండా, CO2 emissions అనేవి ఎక్కువగా విడుదల కాకుండా ఉండేందుకు అవసరమైన రీసెర్చ్ని ప్రోత్సహించుకోవడం కోసం, డెవలప్ చేసుకోవడం కోసం ఒక ఎంఓయూను కుదుర్చుకుంది అని గుర్తుపెట్టుకోండి. With this we have successfully completed our today's current affairs అండి. డే బేసిస్ మీద మీకు ఇలాగే వచ్చేస్తాయి. మీకు అప్ టు జనవరి ఎండింగ్ వరకు ఈ కరెంట్ అఫైర్స్ వస్తూనే ఉంటాయి. జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి. సో ఈరోజు ఏపీ అగ్రికల్చర్ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్.